తండ్రి, నిలబడి నీ సేవకుని వట్టివాని మట్టివానయ్యా, ఎన్నిక లేని వాని నన్ను మీ సిలువ చాటు మరుగు చేసుకుని ఈ ప్రజలకు కూడి వచ్చిన వారికి ఏ వర్తమానము కావాలో ఆ వర్తమానము చేత మీరు మాట్లాడి మహిమను పొందుమని యేసయ్య పుణ్యనామములో కోరుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా మీ దేవుడైన యెహోవాను గూర్చి అమ్మా ఆదయ మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుటకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా? అక్కడ వ్రాయబడినటువంటి శ్రేష్టమైన మాటలు మరొక్కసారి మీరు గమనించండి. మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను అనే మాట మనము గమనిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు మీరు ఏ యాత్రలో ఉన్నారు? చెప్ప చెప్ప ఏ యాత్రలో ఉన్నారు? ఉన్నారా? పాస్టర్ గారు ఇక్కడ రాసలేరు కానీ ఆత్మీయ యాత్ర పండుగలు ఎన్నో పండుగలు ఉన్నాయి. కానీ బూడిదపాడు గ్రామానికి ఒక స్పెషల్గా దేవుడు ఇచ్చాడు ఈ పండుగ. కొట్టు చప్పట్లు గట్టిగా. ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చాడన్న వారు స్తోత్రం చెప్పండి. ఎంతో గొప్పగా ఇచ్చాడు. యాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైంది, గమనించాలి. ఎంతోమంది ఎన్నో విధాలుగా వారి వారి భక్తిని బట్టి, వారి వారి ఇష్ట దైవాన్ని బట్టి యాత్రలు చేసే వాళ్ళు ఉన్నారు. యాత్ర అనగా ఈ స్థలము నుండి ఇంకో చోటికి ప్రయాణమై వెళ్ళుట, లేక ఈ దేశము నుండి ఇంకో దేశానికి వెళ్ళుట, లేక ఏవైనా పుణ్యక్షేత్రాలు అని కొందరు భావిస్తూ ఉంటారు కదా. రకరకాలుగా యాత్రలు చేస్తూ మేము పలానా చోటికి యాత్రకు వెళ్ళాము, పలానా చోటికి యాత్రకు వెళ్ళాము. మన వాళ్ళు కూడా యెరూషలేమునకు యాత్రకు వెళ్తూ ఉంటారు, రకరకాలుగా యాత్రలు చేస్తూ ఉంటారు. కానీ నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అక్కడ రాసినటువంటి మాట ఏమిటంటే, మీ దేవుడైన యెహోవా సమస్త గోత్రములో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను అని రాయబడింది. యాత్రలు చేస్తున్నారు చాలామంది. వారి యాత్రలు ఏ విధంగా ఉంటున్నాయో, ఎక్కడికి వెళ్తున్నారో, ఏ స్థలములో ఉంటున్నారో, ఏ స్థలానికి ప్రయాణమై చేస్తూ ప్రయాణమై వెళ్తున్నారో ఎవరికి అర్థము కాదు. కానీ దేవుని వాక్యం అంటుంది, యేసుక్రీస్తు ప్రభు వారితో ఎవరైతే యాత్ర చేస్తారో వారి జీవితాలు ధన్యకరమైనవి. కొట్టు చప్పట్లు గట్టిగా. వారి జీవితాలన్నీ కూడా ధన్యకరమైనవి, వారి కుటుంబాలు ఆశీర్వాదకరమైనవి, వారు ఎంతో ధన్యులు. దేవుని వాక్యంలో రాయబడింది, నీతో యాత్ర చేయు మార్గములు ధన్యము అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. చూడండి సరిగా, ఎనభై నాలుగవ కీర్తన ఐదవ వచనంలో ఒక చక్కని మాట చూడండి సరిగా, దేవుని వాక్యంలో నుండి.
వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును,
ఆ వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును,
మనకు రక్షకుడైన దేవుని వలన నీతి నీతి పరు నీతిమత్వము.
ఆ అమ్మ ఎనభై నాలుగు ఐదు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారితో నడిచేటువంటి వారికి, యాత్ర చేసేటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభు వారితో నడిచేటువంటి వారికి అది అతి ప్రియములు అని దేవుని వాక్యములో వ్రాయబడింది. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, గమనించాలి. దేవుని ఆరాధించడానికి, దేవునికి ఒక నివాస స్థలమును ఏర్పాటు చేయడానికి దేవుడు కోరుకున్నటువంటి స్థలం ఒకటి ఉందంట. ఆ స్థలానికి మీరు యాత్ర చేయండి అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ స్థలము ఏది అంటే, ఒకటి దేవుని మందిరము. ఏది చెప్ప? ఏది? ఏది? దేవుని మందిరము. దేవుని మందిరమునకు గనక నువ్వు క్రమము తప్పకుండా ఆరాధనకు నువ్వు వెళ్ళినప్పుడు, ప్రతి వారము ఆయన సన్నిధిలో నువ్వు కనబడినప్పుడు, యేసు రక్తము చేత నువ్వు కడగబడి నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన సన్నిధిలో మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తిసం తీసుకొని, అంతేకాదండి ప్రభు యొక్క శరీరంలో ప్రభు యొక్క రక్తములో ఎవరైతే పాలిభాగస్తులు అవుతూ ఉన్నారో, ప్రభు యొక్క రాకడ కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఆయనతో యాత్ర చేసినటువంటి వారు. కొట్టు చప్పట్లు గట్టిగా. ఆయనతో యాత్ర చేసినటువంటి వారు. మన పితరులు దేవునితో యాత్ర చేశారు. మన పితరులు ఆయనతో నడిచారు. బైబిల్ గ్రంథంలో నోవాహు అనబడిన వ్యక్తి ఉన్నాడు. ఈ నోవాహు తన జీవిత కాలములో దేవునితో నడిచిన వ్యక్తిగా, నిందారహితునిగా, నీతిమంతునిగా ఉన్నట్లు ఆది కాండము ఆరవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో అతడు దేవునితో నడిచిన వ్యక్తిగా కనబడుతున్నాడు. అయితే నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కొంచెం ముందుకు వెళ్తే బైబిల్ గ్రంథంలో యాకోబు అనబడిన వ్యక్తి కనబడతాడు. ఎవరు కనబడతారు చెప్ప? ఎవరు కనబడతారు? నిద్రపోతున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. లేదు కదా? ఆకలి అయిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. తొందర ముగిస్తే పోతాం పాస్టర్ గారు. ఎందుకు వచ్చినా మా తలకాయ అస్సలు ఊపం ఏమంటారా? ఏసు రక్తమే జయం కలుగునుగాక. ఇంకా ఆకలేసినా ఇడిచి పెట్టేది లేదు, మైకు దొరికింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు తెల్లవారుగానే పాస్టర్ గారు నాకు టైం ఇచ్చారు. నేను గంట అంటే రెండు గంటలు చెప్తాను, అయ్యారు మీరు నాలుగు గంటలుగా చెప్పండి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు పైకి చెప్పాలి హల్లెలూయా. యాకోబు అనబడిన వ్యక్తి ఉన్నాడు. ఈ యాకోబు చేసేటువంటి పని ఏమిటంటే పని ఏమిటంటే ఈ యాకోబునకు పన్నెండు మంది కుమారులు. వాళ్ళలో యోసేపు అనబడిన వ్యక్తి ఐగుప్తు దేశానికి అమ్మివేయబడి ఉంటాడు. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకొని ఐగుప్తు దేశంలో ఒక మంచి రాజుగా, ధనవంతునిగా దేవుడు చేశాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. ఆ స్టోరీ అంతా కూడా మీకు తెలుసు, గమనించాలి. యాకోబునకు యాకోబునకు పన్నెండు మంది కుమారులు. యాకోబునకు ఇష్టమైనటువంటి భార్య రాహేలు ఉంది. ఈ రాహేలు కుమారుడే యోసేపు. ఈ యోసేపు చాలా అందగాడు, చాలా ప్రార్థన పరుడు, దేవుని యందు భయభక్తులైనటువంటి వ్యక్తిగా యోసేపు కనబడుతున్నాడు. అయితే యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు దేశంలో ధాన్యము సమృద్ధిగా ఉంది.
ఏముంది ఐగుప్తు దేశంలో? చెప్ప, ఏముంది ఐగుప్తు దేశంలో? ధాన్యము. మిగిలినటువంటి దేశాలు కానీ కనాను ప్రదేశంలో కానీ కరువు సంభవించింది. తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీళ్లు లేవు. జంతువులు లేక పశువులు, గొర్రెల మందలు, మేకల మందలు, ఎడ్ల మందలు బ్రతకడానికి కూడక కొంచెము కూడక గడ్డి మొలక అనేది కూడక కనిపించట్లేదు. ఆ ప్రాంతం అంతా కూడక బోసిపోయింది, కానానటువంటి ప్రాంతము. అయితే యోసేపు ఆ యోసేపు అన్నలకు, యాకోబు కుమారులకు ఈ విషయం ఎరకవుతుంది, తెలిసిపోతుంది. ఏమనంటే ఐగుప్తు దేశంలో ధాన్యమున్నది, ఐగుప్తు దేశంలో మేత గుడక సమృద్ధిగా ఉన్నదంట, మనము ఐగుప్తు దేశానికి వెళ్దాం అని యాకోబు కుమారులు కట్టగట్టుకొని కట్టగట్టుకొని వారు ప్రయాణమై యాత్ర చేశారు. ఎక్కడికి యాత్ర చేశారు? ఐగుప్తు దేశానికి యాత్ర చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఐగుప్తు దేశానికి వారు ప్రయాణమై వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో యోసేపు తన అన్నలను గుర్తుపట్టడము, తన అన్నల్ని ఆహ్వానించడము, తన తండ్రి ఇంటి వారిని, అన్నదమ్ములను, తన తండ్రిని, తన తల్లులను అందరినీ కూడా ఇదే ప్రదేశానికి, ఎక్కడికి? ఐగుప్తు దేశానికి ఆయన పిలవడం మొదలు పెడతాడు. ఐగుప్తు దేశానికి అందరూ వచ్చిన తర్వాత ఇంచుమించు డెబ్బై మంది వచ్చారంట. ఎంతమంది వచ్చారంట యాకోబు సంతానము? చెప్పండి, ఎంతమంది వచ్చారంట? యాకోబు అనబడిన ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అనబడిన యాకోబు, యాకోబు సంతానము డెబ్బై మంది వచ్చారు. ఈ డెబ్బై మంది అంతా కూడా ఐగుప్తు దేశ ఐగుప్తు దేశంలో నివాసము చేస్తున్నారు. గమనించాలి, ఐగుప్తు దేశంలో నివాసము చేసేటప్పుడు యాకోబు యాకోబు ఆ ప్రాంతంలో ఆ ప్రాంతానికి తన కుమారుడి దగ్గర, యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు బహుగా సంతోషిస్తాడు. సంతోషించిన తర్వాత ఈ యోసేపు ఏం చేస్తాడంటే తన అన్నల్ని ఒక ఐదు మందిని తీసుకొని, తన తండ్రిని తీసుకొని ఫరో దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? ఫరో, పెద్ద ఆయన ఫరో. ఎవరైనా నా వైపు చూస్తున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన ఫరో. ఎవరైనా అర్థమవుతుందా? ఈయన ఫరో, ఐగుప్తు దేశంలో కింగ్, రాజు. ఈయన ఇట్టే ఉంటారేమో బహుశా. కింగ్ ఐగుప్తు దేశంలో ఉంటాడు. ఈ ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో ఈ రాజుగారు ఉన్నారు. యోసేపు అనబడిన యవనస్తుడు యవనస్తుడు తన అన్నల్ని ముందుగా పరిచయం చేస్తాడు. అన్నల్ని పరిచయం చేసి ఫరోకి పరిచయం చేస్తాడు. ఫరో అడుగుతాడు, అయ్యా మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాంతము, ఎందుకు వచ్చారు? కొన్ని క్వశ్చన్లు వేసి అడిగితే వాళ్ళు చెప్పే మాట ఏమిటంటే, అయ్యా మేము మా పూర్వీకులందరం కూడా పశువుల కాపరులము అంటారు. కొట్టు చప్పట్లు గట్టిగా. మేమందరం కూడా మా పూర్వీకులు మేమందరం కూడా పశువుల గొర్రెల కాపరులం.
గొర్రెలు మేపేటువంటి వాళ్ళం, గొర్రెల కాపరులు. ఇదిగో మా కనాను ప్రాంతంలో కరువు వచ్చినందువలన, కనాను ప్రాంతంలో ఇబ్బంది కలిగినందువలన ఇదిగో మాకు ఆహారము లేదు, ఇంకా పశువులకు కూడా మేత లేదు. ఐగుప్తు దేశంలో మేత ఉందని, ఆహారం ఉందని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఉన్నది యోసేపు మా తమ్ముడది కొంచెం మాకు ఎరుకైందండి. అందుకని ఈ ప్రాంతంలో గోసేను అనబడిన ప్రాంతంలో నివాసము చేద్దామని ఇక్కడికి వచ్చామండి అని వారు ఏదో మాట్లాడడం జరిగింది. ఇది అంతా అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత యోసేపు యాకోబునగా తన తండ్రిని పరిచయం చేస్తాడు ఫరోకు. స్తోత్రం చెప్పడం మంచిగా ఒకసారిగా. ఆయన వయస్సు కూడా చాలా పెద్ద వయస్సు, ఆయన కూడా చాలా. యోసేపు యాకోబును పరిచయం చేస్తాడు. యాకోబు వయస్సు కూడా చాలా పెద్ద వయస్సు. అప్పటికి ఆయన వయస్సు సుమారు సుమారు ఆయన వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయి ఉండవచ్చు. అయితే నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యాకోబు ఫరోతో మాట్లాడుతున్నాడు. చేతులెత్తి ఫరోను దీవించంట. ఆయన చెప్పేటువంటి మాట, నా జీవిత కాలమంతా కూడా నేను బ్రతికినటువంటి సంవత్సరములన్నీ కూడా ఆయాసముతోనే వేదనతోనే నేను జీవించాను. కానీ నేను యాత్ర చేసిన మార్గాలు, యాత్ర చేసిన దినాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ దినాలన్నీ కూడా దుఃఖముతోనే ఉన్నాయి అంటాడు. చూద్దాం ఒకసారిగా బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము. ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము, బైబిల్ అటువంటి వారు తొమ్మిదవ వచనం చూద్దాం ఒకసారి.
యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు
యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు
నూట ముప్పది.
ఆ నూట ముప్పది.
నేను జీవించిన సంవత్సరములు
యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది. నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైనవిగా ఉన్నవి.
సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైనవిగా అవి నా పితరులు
అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి, ఇక్కడ ఆగుదాం.
వారు జీవి కాలేదని ఫరో
ఫరోను దీవించాడంట. ఇక్కడ చూస్తే నేను యాత్ర చేసిన సంవత్సరములో నూట ముప్పై సంవత్సరాలు. ఈ నూట ముప్పై సంవత్సరాల కాల వ్యవధి అంతా కూడా ఏం జరిగిందంట? ఆయాసముతోనే, దుఃఖముతోనే, వేదనతోనే ఈ సంవత్సరాలన్నీ కూడా ముగించారు. వాస్తవమే. గత మూడవ రోజు రాత్రి దైవజనులు శాలేమయ్య గారు కూడా చెప్పారు, ఆయన జీవిత కాలం అంతా కూడా సమయాన్ని వృధా చేశాడంట. స్తోత్రం చెప్పండి మంచిగా ఒకసారిగా, మరోసారి చెప్పండి. ఏది ఏది వృధా చేశాడు? అర్థమవుతుందా? ఏది వృధా చేశాడు? సమయాన్ని. దేవుడు దర్శనమిచ్చి దేవుడు మాట్లాడిన ఆ మాటను ప్రక్కకు పెట్టేసి తన మామగారి యొక్క కుమార్తె మీద మనస్సు పడి అక్కడ రాహేలు కోసము ఏడు సంవత్సరాలు కొలువు చేస్తే అక్కడ ఆయన చేసిన పని ఏమిటంటే రాహేలుకు బదులుగా లేయనిచ్చి వివాహము చేయడము. నీకు రాహేలు కావాలంటే ఇంకొక ఏడు సంవత్సరాలు చేయి అంటే పద్నాలుగు సంవత్సరాలు అక్కడ జీవించినటువంటి సంవత్సరములన్నీ కూడా ఆయన దినములన్నీ కూడా వ్యర్థముగానే వెళ్ళబుచ్చినట్లు కనబడుతుంది. కానీ చివరికి అతను చెప్పేటువంటి మాట ఏమిటంటే, నా పితరులు యాత్ర చేసినట్లు నేను చేయలేదు. మా పితరులు యాత్ర చేశారు. వారు ఏ విధమైనటువంటి యాత్ర చేశారంటే ఆనందకరమైన యాత్ర చేశారు. కొట్ట చప్పట్లు గట్టిగా. మా పితరులైన అబ్రహాము, మా పితరులైన ఇస్సాకు, మా తండ్రి ఇస్సాకు, వీరు యాత్ర చేశారు. వీరు యాత్ర చేసిన దినములన్నీ కూడా దేవుడు చూపించిన ప్రదేశానికి వారు వెళ్ళి బలిపీఠములు కట్టి దేవుని ఆరాధించారు. కొట్ట చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. వారు బలిపీఠములు కట్టి దేవుని ఆరాధించారు. దేవుడు వెళ్ళమన్న చోటుకు వారు వెళ్ళారు. దేవుడు అడుగు పెట్టిన ప్రదేశంలో, దేవుడు ఉండమన్న చోటున వారు ఉండి నిలిచిపోయారు. కానీ నేను మాత్రము ఎందుకో అక్కడ చెప్పేటువంటి మాట, నిజంగా నేను ఈ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమైంది. యాకోబు మాట్లాడుతున్నాడు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైనవిగా ఉన్నవి. స్తోత్రం చెప్పండి మంచిగా ఒకసారిగా, చేతుల పైగా చెప్పండి. నేను జీవించిన సంవత్సరములన్నింటిలో కూడా దుఃఖ సహితమైనవిగా ఉన్నవి. వాస్తవమే, దేవుని మాటలు ప్రక్కకు పెట్టి దేవుని మాటలు లెక్క చేయక ఇష్టానుసారంగా తిరుగుతున్నటువంటి ఆ దినాల్లో, ఆ జీవితాల్లో మన బ్రతుకుల్లో కూడా దుఃఖమే గాని సంతోషం అనేది కనబడ కనబడుతుందండి. యాకోబునకు ఏముందంట? ఏముందంట? నూట ముప్పై సంవత్సరాలు ఏం చేశాడు ఆయన? యాత్ర చేశాడు. ఈ యాత్రలో కూడా సంతోషము లేదు, క్షేమము లేదు, సమాధానము లేదు. ఈ యాత్ర అంతటిలో దుఃఖము దుఃఖము కనబడుతుంది. చూడండి, తాను మరలా తండ్రి యొద్దకు ఆ కనాను దేశానికి ప్రయాణం వెళ్తా ఉంటే ఆ మార్గంలో ఓ చోట వారు చేరినప్పుడు తన అన్నలు యోసేపును కూడా ఏం చేశారు? ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. కొడుకు పోయిన వేదన, ఇక్కడ భార్య కొరకు అంటే వారి జీవితం అంతా కూడా ఎంతో యాకోబు జీవితం సతకతము సతకతమవుతూ కన్ఫ్యూజ్ లో ఉన్నాడు. కానీ దేవుడు యాకోబును కోరుకున్నాడు. కొట్ట చప్పట్లు గట్టిగా. యాకోబును కోరుకొని యాకోబును ఇశ్రాయేలుగా ఆశీర్వదించాడు. యాకోబును అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచడానికి గల కారణం ఏమిటంటే, యాకోబు దినములన్నిటి కూడా దేవుని సన్నిధిలో అడపదడప భక్తి కలిగిన ఎబ్బేకు రేవు దగ్గరికి వచ్చేసరికల్లా తన ప్రవర్తన అంతా కూడా మారిపోయింది. కొట్ట చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. ఎబ్బేకు రేవు దగ్గరికి వచ్చేసరికి తన ప్రవర్తన మారిపోయింది, తన జీవితం మారిపోయింది. అతను అనుకున్నాడు, జీవితము భార్య, పిల్లలు, సంతానము, పనివారు, దాసదాసీలు, పశువుల మందలు, మేకల మందలు, ఎడ్ల మందలు, గొర్రెల మందలు ఇవే అనుకున్నాడు. కానీ చివరికి తెలిసింది ఏంటంటే, ఆయన లేకుండా నేను యాత్ర చేయలేను అనుకున్నాడంట. హల్లెలూయా. ఆయన లేకుండా నేను ఏ యాత్ర చేయలేను, నా దినములు వ్యర్థము, నా సంవత్సరములు వ్యర్థము. అంటే అక్కడ చెప్పేటువంటి మాట ఏమిటంటే, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెము కొంచెముగాను అవి కూడా దుఃఖ సహితమైనవిగా ఉన్నవి. దేవుని స్తోత్రం. నా పితరులు యాత్ర చేసినట్లు నేను యాత్ర చేయలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, యాత్ర అనగా ప్రయాణము. ఎవరితో నీ ప్రయాణము? నీ మార్గము దేవునితో ఉన్నదా, లోకముతో ఉన్నదా? ఒక్కసారిగా నిన్ను నీవే జ్ఞాపకము చేసుకోవాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏర్పరచుకున్న స్థలమునకు నువ్వు యాత్ర చేయాలి. ఆమేన్ చెప్పండి. మరోసారి చెప్పండి. ఎక్కడికి యాత్ర చేయాలి? చెప్పచ్చు. ఎక్కడికి యాత్ర చేయాలి? ఎక్కడికమ్మా? దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలమునకు ఏం చేయాలి? యాత్ర చేయాలి. దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలం. దేవుడు ఏది ఏర్పాటు చేసుకున్నాడు? నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని రాయబడింది. ఈ దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలము, దేవుడు కోరుకున్న స్థలము, దేవుడు అభిషేకించిన స్థలము, దేవుడు ప్రతిష్ఠించిన స్థలము. ఈ స్థలమునకు గనక నీవు క్రమముగా నీవు ఆదివారము ఆరాధన మానకుండగా నీవు వచ్చినట్లయితే, ఈ స్థలములో నీవు మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో నీవు గోజాడుకున్నట్లయితే, ఆకాశమందున దేవుడు ఆయన కనుదృష్టి, ఆయన చెవులు, ఆయన మనస్సు, ఆయన ఆలోచనంతా కూడా ఈ స్థలమందే ఉన్నదంటే. కొట్ట చప్పట్లు గట్టిగా సరిగా. ఈ స్థలమందు చేయబడిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. ఆమేన్ చెప్పండి. మరోసారి చెప్పండి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. యాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది.
చాలా మంది దేవునితో యాత్ర చేయడానికి ప్రారంభిస్తారు, కానీ మార్గ మధ్యలోనే యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి, పరిచర్యను విడిచిపెట్టి, సేవకుల్ని విడిచిపెట్టి, ఆత్మీయ తల్లిదండ్రులను విడిచిపెట్టి, అర్ధాంతరంగా వారిని విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదా అనబడిన వ్యక్తి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి మంచిగా ఒకసారి. చేతులు పైకి చెప్పగలుగుతారా? హల్లెలూయా, బోలో యేసు మహారాజుకే. ఇస్కరియోతు యూదా అనబడిన వ్యక్తి ఉన్నాడు. ఈ ఇస్కరియోతు యూదా అనబడిన ఈ వ్యక్తి యేసయ్యతో నడవాలని, యేసయ్య అడుగుజాడల్లో నడవాలని ఆశ కలిగి ప్రభు దగ్గరికి వచ్చాడు. కానీ చివరికి ఏం జరిగిందో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మార్గంలో నడవకుండగా, ఆ యాత్రలో ఫాలో అవ్వకుండగా ఆయన చేసిన పని ఏమిటంటే, ఈయనతో ఎంతకాలం నడిచినా నాకేమి కూడా లాభము లేదు, ఈయనతో నడిచాను కానీ నాకేమి లాభము లేదు. ఈనాడు చాలా మంది సేవకులు కూడా ఈయనతో పాటు వస్తే నాకేమొస్తుంది, ఈయనతో పాటు తిరిగితే నాకేమొస్తుంది, ఈయన వెంబడిస్తే నాకేమొస్తుంది? సేవకులు ఒకటి. రెండోది, విశ్వాసులు చూసుకుంటే విశ్వాసులు కూడా ఎలా తయారు తెలుసా? యవనస్తులు కానీ విశ్వాసులు కానీ ఎలా తయారు తెలుసా? ఈ పాస్టర్తో పాటు నా కొడుకు ఉదయం అనంగా పోయాడు, వాడు రాత్రి పన్నెండు అయినాక రాలేదు. ఈ పాస్టర్తో పాటు తిరిగి చెడిపోతున్నాడే. ఎవరితో పాటు తిరిగి? సేవకుతో పాటు తిరిగి చెడిపోతాడా? చెప్పాలా మనం? ఏమవుతాడు? తాగుబోతులతో తిరిగితే సినిమాలు, సిగరెట్లు, పాన్ పరాకులు, గుట్కాలు తింటా ఉంటాడు కదా రోడ్ల మీద. వానితో పాటు తిరిగితే ఏమవుతాడు? వాడు ఏమవుతాడు? చెడిపోతాడు.
అవునా కదా?
అవునా
అవునా కదా?
వాళ్ళతో పాటు తిరిగితే చెడిపోతారు, పాడైపోతారు. కానీ సేవకులతో పాటు తిరిగితే ఏం నేర్చుకుంటాడు? ఓ క్రమం నేర్చుకుంటాడు, ప్రార్థన నేర్చుకుంటాడు, పాటలు పాడడం నేర్చుకుంటాడు, వాక్యం ఎలా చదవాలో నేర్చుకుంటాడు. కానీ సేవకునితో పాటు తిరుగుతా ఉంటే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, అక్కడికి రా, పోతా,
అని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా కంటే పాస్టర్ మిమ్మల్ని అది అయ్యా వందనాలయ్యా, పంపించాను కానీ నేను పంపిద్దాం అనుకున్నాను కానీ పిల్లలు నిద్రపోయారయ్యా, వాడు లేయాడయ్యా, ఏమ్మా నీ కొడుకు డ్యూటీ పాస్టర్ గారు వీలు కాదు వాళ్ళకు, వాడు పొద్దున పోతే రాత్రి పది గంటలకు వస్తాడు. దేవుని సేవకునితో యాత్ర చేయడానికి, యాత్ర చేయడానికి,
దేవుని మందిరములో దేవునితో సహవాసం, సేవకులతో సహవాసం చేయడానికి
ఎన్ని సాకులు చూడండి.
చూడండి, నేను ఒక మాట అడుగుతాను, మీరు మీ పిల్లల్ని పరిచర్యకు పంపించకుండా ఏమైనా సంపాదించారా?
అవసరమైతే ఇంకా మిమ్మల్ని కొట్టడానికి వాడు తిరగబడుతున్నాడు. ఇప్పుడు
మిమ్మల్ని కొట్టడానికి, తల్లిదండ్రులు కొట్టడానికి తిరగబడుతున్నాడు. తల్లిదండ్రులకు ఎదురు మాట్లాడుతున్నాడు. అదే సేవకుని దగ్గరికి మందిరానికి పరిచయం పంపిస్తే వానికి భయం పుడుతుంది. తల్లిదండ్రులు సన్మానించాలని సేవకుడు చెప్పాడు. నేను ఖచ్చితంగా సన్మానించాల్సిందే, నా తల్లి మాట నేను వినాల్సిందే, నా తండ్రి మాట నేను వినాల్సిందే. సేవకునికి లోబడి సంఘములో సహవాసం కలిగి ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి సహోదరుల యొక్క ఆత్మీయ స్థితి ఒక ఉన్నతముగా ఉంటుందంట. కొట్ట చప్పట్లు గట్టిగా ఒకసారిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదా యేసయ్యను వెంబడించాడు. కానీ తను ఏ విధంగా వెంబడించాడో, తన మనసులో ఎలా ఉన్న తర్వాత సంగతి, కానీ యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించడానికి ముప్పై వెండి నాణ్యాలు కోరుకున్నాడు.
ఎన్ని ఎన్ని నాణ్యాలు కోరుకున్నాడు? మా చెప్పాలి. ఎన్ని కోరుకున్నాడు?
ముప్పై వెండి నాణ్యాలు. ఆయన కోరుకోలేదండి. ఆయన వయసుకు తగినట్లుగా నాకు ఇవ్వగలుగుతారంటే కాదు కాదు. ఒక బానిస వెల ముప్పై వెండి నాణ్యాలు, ఒక మనిషి యొక్క వెల ముప్పై వెండి నాణ్యాలు, దానికంటే అధికముగా మేము ఇవ్వలేము అని చెప్పేసి ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు వారిని అమ్మడానికి, కొనుక్కోవడానికి ముప్పై వెండి నాణ్యాలు ఇస్కరియోతు యూదకు ఎంచి లెక్క పెట్టి ఇచ్చేశారు. ఈ ముప్పై వెండి నాణ్యాలు తీసుకున్నాడు. కానీ తన జీవితంలో ఒక ఇల్లు కొనుక్కోలేదు, ఒక పొలం కొనుక్కోలేదు, పోనీ భార్య పిల్లలకు కడుపు నిండా కూడా కన్నం పెట్టుకోలేదు. తను చివరికి ఆ ధనమంతా కూడా తీసుకుని వెళ్ళి మందిరంలోనే పడేసి ఊరి చివరికి వెళ్ళి ఉరి పెట్టుకుని చనిపోయాడు. ఎందుకయ్యా, ఎందుకు చనిపోయావు యూదా అని ప్రశ్నిస్తే యూదా చెప్పే మాట ఏమిటంటే, నేను ఆయనతో సహవాసం పోగొట్టుకున్నాను, ఆయనతో యాత్ర చేయడం.